Hi, thank you రా. మొన్న నువ్వు పంపిన బొకే వచ్చింది, చాలా అందంగా ఉంది, కలర్ఫుల్గా రోజెస్ అవన్నీ చాలా బాగున్నాయి. Thank you very much. గుర్తుపెట్టుకొని నువ్వు అంత దూరం నుంచి నాకు బొకే పంపించినందుకు చాలా సంతోషంగా ఉంది. మదర్స్ డే సందర్భంగా గుర్తుపెట్టుకొని నాకు బొకే పంపించినందుకు happy to say I'm very very happy. Thank you, thank you very much. White rose, red rose, yellow, gold spot, white. So nice, so beautiful.